Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో అయితే కనుకండి, ఆడబిడ్డ నిధి పథకం పదిహేను వందల గురించి చాలామంది ఆడవాళ్ళు టెన్షన్ పడుతున్నారండి. ఇప్పుడైతే మనకి డ్వాక్రా మహిళలందరికీ కూడా చాలా రకాల గవర్నమెంట్ నుంచి అయితే కనుక అవకాశాలు వస్తున్నాయన్నమాట. ఒకటైతే కనుక డీజీ లక్ష్మి, అంటే డిగ్రీ చదివిన ప్రతి మహిళ, అంటే డ్వాక్రా సభ్యురాలై ఉండి డిగ్రీ చదివి ఉంటే కనుక ఈ డీజీ లక్ష్మి పథకానికి అప్లై చేస్తే కనుక వాళ్ళు ఇంటి దగ్గర ఉండే మనకి మీ సేవలో ఎన్ని రకాల సర్వీసులు అయితే చేస్తున్నారో అన్ని రకాల సర్వీసులు వాళ్ళు ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట అండి. మరి చేసుకోవడానికి కావాల్సిన మనకి కంప్యూటర్ కానీ, కీబోర్డ్ కానీ, ప్రింటర్ కానీ ఇవన్నీ ఎలా వస్తాయి అంటే కనుక అలాగా సెలెక్ట్ అయిన వాళ్ళకి, మీరు ఎవరైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకుని సెలెక్ట్ అయిన వాళ్ళకి రెండు లక్షల రూపాయలు రుణాన్ని కూడా మీకు ప్రభుత్వం అందిస్తుంది అన్నమాట అండి. సో దీని ద్వారాగా మీకు దగ్గర దగ్గర వెయ్యి వరకు కూడా కియోస్ అయితే కనుక మనకి ఇస్తున్నారండి. ఈ కియోస్ ద్వారాగా మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకాలైనా సరే మీ ఇంటి నుంచి మీరు ప్రజలకు అందించవచ్చు అన్నమాట అండి. వీళ్ళు సచివాలయాలకు కానీ మీ సేవా సెంటర్స్ కానీ వెళ్లకుండా మీరు కూడా ప్రత్యామ్నాయంగా చేయొచ్చు అన్నమాట అండి. దీనిని డీజీ లక్ష్మి పథకం అంటారన్నమాట. ఈ పథకానికి డ్వాక్రాలో మూడు సంవత్సరాలు ఎలిజిబిలిటీ అయితే కనుక ఉండాలంటే మూడు సంవత్సరాల నుంచి ఉంటున్న వాళ్ళు సీనియారిటీ, అలాగే డిగ్రీ చదివి ఉండాలన్నమాట అండి. అది ఎక్కడ చదివినా పర్లేదు, డిగ్రీ ఉంటే సరిపోతుంది అన్నమాట. అలాగే మీరు అప్లై చేసుకోవాలన్నమాట అండి. దానికైతే కనుక మీరు మీ దగ్గరగా ఉన్న ఆర్పీలను కానీ లేకపోతే మీ మీ డ్వాక్రా సంఘాల గ్రూపులను కానీ సంప్రదించినట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అవి మీకు చెప్తారన్నమాట అండి. అలాగే ఈ డీజీ లక్ష్మి పథకానికి అప్లై చేసే వాళ్ళు ఎవరైనా సరే ఆ ఏరియాలోనే ఉంటున్నట్లుగా, నివాసం అయితే కనుక ఉంటున్నట్లుగా వాళ్ళు నివాస ధృవీకరణ పత్రాన్ని అయితే కనుక చూపించాల్సి ఉంటుందన్నమాట అండి. ఇదొక పథకం. అయితే దీంతో పాటు ఇంకా డ్వాక్రాలో ఉన్న మహిళల పిల్లలకి చదువుల నిమిత్తము ఎవరికైనా రుణాన్ని కావాలనుకుంటే పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా తక్కువ వడ్డీకి రుణాలను అయితే కనుక ఇస్తుందండి మన కూటమి ప్రభుత్వం అన్నమాట. అది డ్వాక్రాలో ఉన్న మహిళల పిల్లలకి మాత్రమే మాట, పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా. ఇది ఒకటి ఉందన్నమాట అండి. ఇలా ఇదే కాకుండా డ్వాక్రా సంఘాల్లోనే ఉన్న మహిళలు ఎవరైతే లోన్లు తీసుకొని నెల నెల ఆ లోన్ అమౌంట్ కట్టడానికి లీడర్స్కి కానీ లేకపోతే వాళ్ళంతట వాళ్ళుగా బ్యాంకుకి వెళ్ళి అమౌంట్ అయితే కడుతున్నారు కదండి. సో అలాగ కట్టినప్పుడు వాళ్ళకి ఇబ్బందులు అయితే చాలా రకాలుగా వస్తున్నాయని తెలిసి అలాంటి ఇబ్బందులు తగ్గడానికి గవర్నమెంట్ అయితే కొత్తగా ఒక యాప్ని అయితే తీసుకురాబోతుందండి, శ్రీనిధి యాప్. ఇది ఇదివరకు ఉన్నదే, కానీ దానిలో కొన్ని ఇంప్లిమెంట్స్ చేసి దానిలో కొన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంతా చేసి ఇప్పుడు దానిని మనకి అనుకూలంగా అందరూ యూజ్ చేసే విధంగా ఈ యాప్ని అయితే కనుక తీసుకొని వస్తున్నారు అనమాట అండి. ఈ ఈ యాప్ ద్వారాగా మీరు మీ డ్వాక్రాలోని అమౌంట్ని అయితే కనుక ఈజీగా పే చేసేయచ్చు అనమాట అండి. అంటే మీ ఇంటి వద్ద నుంచి మీరే పే చేసుకోవచ్చు అనమాట అండి. మీరు అకౌంట్ ఎంత కట్టాలి ఏంటి అన్నది డ్వాక్రాలోని ఆ యాప్ ఓపెన్ చేయగానే మీకు మంత్లీ ఎంత కట్టాలి ఏంటో వస్తుంది, దాని ద్వారా యూపీఐ మాట అండి.
దీనిలో ఇరవై ఆరు వేల బ్రాంచెస్ అయితే కనుక దీనిలో ఉంటున్నాయంటండి. సో అన్ని రకాల బ్యాంకుకి సంబంధించిన బ్రాంచెస్ అన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో అన్నీ కూడా అందులో ఉంటాయన్నమాట. మీరు మీ బ్యాంకు ద్వారా దాన్ని అయితే కనుక పే చేసేయవచ్చు ఇది మాట. ఇలాగా చాలా రకాల డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకి కూటమి ప్రభుత్వం అయితే కనుక సదుపాయాలు కల్పిస్తున్నారు కనుక వీటికి సంబంధించి డ్వాక్రాలో ఎంతమంది ఉన్నారు, ఏంటి, చాలామంది మానేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు. ఇంకా చాలామందికి కొత్తగా గ్రూప్స్ కూడా వచ్చాయండి. అయితే ఇదివరకు పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఉన్న గ్రూప్స్ ఉన్నాయి. అలాగే రీసెంట్గా మూడు నాలుగు నెలలకు ముందున్న గ్రూప్స్ కూడా ఉన్నాయన్నమాట. సో వీళ్ళందరినీ కూడా కొలాబరేట్ చేస్తూ వీళ్ళకైతే కనుక చాలా మందికి Thumb ఇంప్రెషన్స్ అయితే లేకుండా పోయాయన్నమాట. అంటే వాళ్ళకి Thumb అన్నది వేయమని చెప్తున్నారన్నమాట. అయితే వీళ్ళేమనుకుంటున్నారు, Thumb వేస్తేనే ఈ ఆడబిడ్డ నిధి పదిహేను వందలు రావాలంటే ఈ డ్వాక్రాలో ఉన్న మహిళలందరికీ వచ్చేస్తాయి, వీళ్ళు Thumb వెయ్యాలి అని అయితే అపోహలో పడిపోతున్నారండి. ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్స్ కూడా ఇలాగే తీశారన్నమాట. ఇప్పుడు ఈ దీనికి కూడా ఇలాగే అందరూ టెన్షన్ పడుతున్నారన్నమాట అండి. అది వచ్చేది వస్తుంది, కానీ ఏంటంటే ముందు టెన్షన్ ఏంటంటే ఈ Thumb వేసేయాలని చాలా మంది తిరుగుతున్నారు అనమాట అండి. అంటే ఈ Thumb కూడా అందరికీ రాలేదు, కొంతమందికి మాత్రమే వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు బయోమెట్రిక్స్ చేయకపోవడం వల్ల, అలాగే వాళ్ళ ఆధార్ అప్డేట్స్ అవ్వకపోవడం వల్ల Thumb అన్నది వాళ్ళకైతే కనుక వెరిఫై అవ్వక డ్వాక్రాలో ఉన్న మహిళలకి అలాంటి వాళ్ళందరికీ కూడా Thumb వేయమని కొంతమందికి అయితే కనుక వచ్చిందండి. డ్వాక్రా సంఘాలు ఊర్లో ఉన్నాయి, వాళ్ళేమో ఇంకో చోట ఉంటున్నారు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి వేయడం కష్టం. అలాగని మీ సేవలకి సచివాలయాలకి ఎక్కడికి వెళ్ళాలో తెలియక తిరిగేస్తున్నారు అనమాట. కొంతమంది ఊర్లు వెళ్ళి కూడా వేసి వస్తున్నారన్నమాట అండి. దానికి ఏంటంటే ఇది డ్వాక్రా సంఘాల్లోని సభ్యులకి మాత్రమే Thumb ఉపయోగపడుతుంది, అంతేగాని దీనికి లింక్ ఏంటంటే ఆడబిడ్డ నిధికి ఇది లింక్ కాదు. ఇందులో వేస్తేనే ఆడబిడ్డ నిధి రాదు. డ్వాక్రా సంఘాల్లో ఉన్న ఆడవాళ్ళకి చాలా మందికి కూడా యాక్టివేషన్ అవ్వక చాలా మంది అయితే కనుక ఉన్నారు. అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ Thumb అన్నది అవుతుంది అన్నమాట అండి, అందరికీ కాదు. అందుకే అందరికీ కూడా మెసేజెస్ రాలేదు, కొంతమందికి మాత్రమే వచ్చింది. గ్రూప్లో ఎవరికైతే వెరిఫికేషన్ ఫెయిల్డ్ అని వస్తుందో అలాంటి వాళ్ళు మాత్రమే వెళ్ళి డ్వాక్రాలో మీరు Thumb వేయాల్సి ఉంటుంది అన్నమాట. సో మీ సంఘాలు ఎక్కడున్నా అక్కడికి వెళ్ళాలి. యాక్చువల్లీ ఇది ఎక్కడైనా వేయొచ్చు, కానీ ఏంటంటే చాలా అంటే మా దగ్గర కూడా అవ్వట్లేదు అన్నమాట అండి. వాళ్ళు ఏదో యాప్ కూడా పంపిస్తున్నారు, యాప్ ద్వారా కంటే ఆ దానికి సంబంధించిన మన దగ్గర ఆ ఐడెంటిఫికేషన్ మిషన్ ఉండాలి, కానీ అది కొన్ని కంపెనీస్ వేరే అవడం వల్ల మేము కూడా వేయలేకపోతున్నాం అన్నమాట. సో అంతే తప్ప ఇది వేయడం, ఇది వేస్తేనే ఆడబిడ్డ అనేది పదిహేను వందలు వస్తుంది, ఇది వేయని వాళ్ళకందరికీ రాదంటే మరి డ్వాక్రాలో అందరూ లేరు కదండి. డ్వాక్రాలో ఉన్నది కొంతమంది మాత్రమే, అందరు మహిళలు లేరు. అలా లేని వాళ్ళందరికీ రాదా? వస్తుందండి, అందరికీ వస్తుంది. కానీ ఇది మీరు Thumb వేయడానికి గల కారణం ఏంటంటే డ్వాక్రాలో ఉన్న మహిళలందరికీ కూడా చాలా రకాల కూట కూటమి ప్రభుత్వం చాలా రకాల ప్రయోజనాల్ని, చాలా రకాల సర్వీసుల్ని కూడా ఇవ్వబోతుంది అన్నమాట అండి. అలాగే చాలామందికి వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఈ డీజీ లక్ష్మి పథకాన్ని కూడా తీసుకొని వచ్చిందన్నమాట. సో ఇలాంటివన్నీ రావడం వల్ల యాక్టివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో అయిన గ్రూపులకైతే యాక్టివేషన్ అయ్యింది, కానీ ఇదివరకు ఎప్పుడో పాత గ్రూపులకు కానీ ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల్లో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా యాక్టివేషన్ అవ్వకపోవడం వల్ల ఈ ప్రొసీజర్ అయితే కనుక పెట్టింది మాట అండి. ఎవరికైతే మీ సంఘం నుంచి పిలుపు వచ్చిందో తంబు వెయ్యాలని లేకపోతే యాక్టివేషన్ గురించి కంపల్సరీ అలాంటి వాళ్ళందరూ కూడా వెయ్యండి. ఎందుకంటే అలా వెయ్యలేని వాళ్ళకి ఈ డ్వాక్రా గ్రూప్ నుంచి తొలగించే అవకాశం కూడా ఉంది మాట అండి. అలా తొలగించినట్లయితే ఈ వీళ్ళకి ఏ పథకాలు కూడా వచ్చే అవకాశాలు ఉండవు మాట అండి. సో అందు గురించి అని చెప్పి ఈ తంబుకి ఎవరికైతే అవకాశం వచ్చిందో వాళ్ళందరూ వెయ్యండి. ఎవరికైతే పిలుపు వచ్చిందంటే మీది తంబు కావాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా వెయ్యండి. కానీ దీనికి ఆడబిడ్డ నిధికి లింకు లేదు. ఈ తంబు వేరు, ఆడబిడ్డ నిధి పదిహేను వందలు వేరు. ఆడబిడ్డ నిధి పదిహేను వందలకి పీ ఫోర్ సర్వేకి లింక్ చేశారు. ట్వంటీ పర్సెంటేజ్ మెంబర్స్ అందరూ కూడా ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయారు. ఇంకా ఉన్న ఎయిటీ పర్సెంట్లో నుంచి సెలెక్టెడ్ వాళ్ళని తీసుకుంటారు. దానికైతే కనుక మూడు వందల యూనిట్లు కాదండి, కరెంటు రెండు వందల యూనిట్లని మనకైతే ఆల్రెడీ కూడా పేపర్లో న్యూస్ కూడా వచ్చిందన్నమాట అండి. కానీ చాలామంది అంటున్నారు ఇదేంటి కరెంటుతో లింక్ ఏంటి అంటున్నారు. మరి కరెంటుతో లింక్ కాకపోతే అందరూ సెలెక్ట్ అయిపోతే ఆ బర్డెన్ ప్రభుత్వం మీద పడితే ఆ అది మళ్ళీ మనకే బర్డెన్ అవుతుంది అన్నమాట అండి. సో అందుకే ఇందులో సెలెక్షన్ అన్నది ఉంటుంది అన్నమాట. చాలామంది ఏంటంటే ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, అన్ని అన్ని వర్గాల్లోని కూడా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఉంటారు. అలాగే ఓసీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా ఇవ్వాలి. యాక్చువల్లీ అయితే కనుక ఓసీ వాళ్ళకి ఇంకా సపరేట్గా ఉంటుందన్నమాట అండి. ఓసీ వాళ్ళు మేము మాకు లేదా అని అంటే కనుక ఇది అందరికీ వచ్చేస్తే ఇంకా ప్ర పథకం ప్రయోజనం ఏముంటుందండి. ఈ పథకంకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామంది మహిళలు ఇంట్లోని తినడానికి కానీ ఉండడానికి కానీ సరైన సదుపాయాలు లేక బాధపడుతున్న మహిళలు లాంటి వాళ్ళకి ఈ పథకం అయితే కనుక ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో, అంటే తినడానికి అలాగే చిన్న చితగా సరుకులు తెచ్చుకోవడానికి, అలాగే ఇంట్లోని కరెంటు బిల్లులు లాంటివి కట్టుకోవడానికి, ఇలాంటి వాటికి కూడా ఇబ్బంది పడుతున్న ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి. అలాంటి ఫ్యామిలీస్కి ఇలాంటి సదుపాయం కల్పిస్తే కొంత కాకపోతే కొంతైనా వాళ్ళు కొంత పైకి వస్తారు అన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే కనుక తీసుకొని వచ్చారన్నమాట అండి. అందుకే ఈ రెండు వందల యూనిట్లు అన్నది పెట్టారన్నమాట. అలాగే మనకి ఇన్కమ్ కూడా లక్ష ఇరవై వేలు మాత్రమే ఉండాలంటండి. అది గ్రామాల్లోనే లక్ష నలభై నాలుగు వేలు కన్నా ఎక్కువ ఉన్నా సరే ది ఈ పథకానికి ఎలిజిబిలిటీ లేదు మాట అండి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ని అడుగుతున్నారు అనమాట. ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. అలాగే ఏజ్ ఎలిజిబిలిటీ చాలామందికి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అనగానే మీరేమనుకుంటారు, కొంతమందికి పద్దెనిమిది సంవత్సరాలు పెళ్ళి అయిపోయింది, కొంతమందికి ముప్పై ఐదు సంవత్సరాలైనా పెళ్ళి వాళ్ళు. మరి అలాంటి వాళ్ళు రారంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళందరికీ కూడా రారు మాట అండి. దీనిలోకి పంతొమ్మిది దాటిన తర్వాత పెళ్ళైన వాళ్ళు మాత్రం దీనిలోకి వస్తారు. అలాగని పెళ్లి కాకుండా ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యి కూడా తల్లిదండ్రుల దగ్గర ఉన్న వాళ్ళు కూడా దీనిలోకి ఎలిజిబుల్ అవుతారు అన్నమాట.
మరి రేషన్ కార్డుకు ఒక్కరే అన్నారు, ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. ఇది మన పక్క రాష్ట్రాల్లోనైతే కనుక ఇది అమల్లో ఉంది. బట్ మనకి మరి ఈ గైడ్ లైన్స్ అయ్యి మారే అవకాశాలు అయితే కనుక ఉన్నాయన్నమాట అండి. మీకు కొంచెం అవేర్నెస్ పెంచడం గురించి నేనైతే కనుక వీడియో చేస్తున్నాను అనమాట అండి. సో డ్వాక్రా వాళ్ళకి తంబేయడానికి గల కారణం ఏంటంటే, ఇది మెయిన్ కారణం ఏంటంటే, మీరు మీ డ్వాక్రా సంఘాల్లో మీరు వెరిఫికేషన్కి ఫెయిల్ అయిన వాళ్ళందరూ కూడా డ్వాక్రాలోని తంబు వేయాలి, అంతే తప్ప ఈ వెరిఫికేషన్ ఈ తంబు వేయడం వల్ల ఆడబిడ్డ నిధి పదిహేను వందలు మీకు వచ్చేస్తాయి, మీరు ఏం అప్లై చేయక్కర్లేదు, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని అనుకోవద్దండి. అన్నీ జరగాలి, అన్నీ చెయ్యాలి, కానీ ఇది డ్వాక్రా సంఘానికి సంబంధించింది, ఆడబిడ్డ నిధికి సంబంధించింది కాదు. సో ఈ క్లారిటీ గురించి నేను మీ ముందుకు వచ్చాను అనమాట అండి. చాలా మంది మా Meeseva కి వచ్చి అడుగుతున్నారు అనమాట. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ చాలా మందికి అయితే కనుక లేవు మాట అండి. అంటే ఉన్నాయి ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది ఉన్నాయి, చాలా మందికి రెండు వేల ఇరవై నాలుగు కూడా ఉన్నాయి. కానీ ఎందుకైనా మంచిది, లేటెస్ట్గా ఉన్న వాళ్ళకైతే కనుక క్యాస్ట్ సర్టిఫికెట్లు వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. అంటే రీ ఇష్యూ కింద కొంతమందికి రావట్లేదు కూడా. ఒకసారి వెళ్ళి మీ ఆధార్ కార్డ్ పట్టుకుని వెళ్ళి మీకు రీ ఇష్యూ వస్తుందా లేదా, అసలు మీకు లైవ్లో ఉందా లేదా, మీకు డేట్ అంటే దానికి ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోతే తీసేస్తున్నారు అనమాట అంటే క్యాస్ట్. సో ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా కూడా మీరు చూసుకోండి అనమాట అండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీ పథకం మీ దగ్గరికి వస్తుందండి, మీ దగ్గర కాదండి మీ అకౌంట్లోకి వస్తుందన్నమాట. అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఎన్పిసిఐ కూడా చేసేసుకుని ఉన్నారు కనుక ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. అలాగే మరి దీని గురించి ఇంకేమైనా గైడ్ లైన్స్ తెలిస్తే మీ ముందుకు నేను వీడియో రూపంలో వస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. టెన్షన్ పడకండి, డ్వాక్రాలో ఉన్న వాళ్ళకి పదిహేను వందలు పడిపోతున్నాయి, ఇంకా తంబేశారు, నెక్స్ట్ మంత్ నుంచి బ్యాంక్లో వచ్చేస్తున్నాయని అనుకోకండి. అదే అదే ఇది ఇదే మాట.